హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా. ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా నచ్చి మళ్ళీ మనకి ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సేమ్ అదే బ్లౌజ్ కటింగ్, బ్లౌజ్ కటింగ్లో ఏ మాత్రం కూడా మార్పు అనేదే లేదు, సేమ్ బ్లౌజ్ కటింగ్. కానీ స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోకి చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ చూపించమన్నారు కదా, అంటే ఆ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు లైట్ అనేది సరిగ్గా లేదండి, కనిపించలేదన్నమాట, డార్క్ కలర్లో కనిపించింది. సో మీకు కనిపించదని చెప్పి షూట్ చేయలేదు. సేమ్ అదే బ్లౌజు వాళ్ళదే స్టిచ్చింగ్ కటింగ్ అంతా కూడా సేమ్ అలాగే స్టిచ్చింగ్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt, hands అన్నీ కూడా అదే మెజర్మెంట్స్ అనమాట. జస్ట్ కేవలం స్టిచ్చింగ్ కోసం మాత్రం చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇదంతా కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. ఖచ్చితంగా బ్యాక్ ఓపెన్ అనేది మనకి ఓపెనింగ్స్ వైపే ఉండాలి కట్ చేసేటప్పుడు. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ అనేది ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. షేప్ బెల్ట్ అనేది ఫోల్డింగ్ వైపు ఉంటే ఇంకా మంచిది, లేకపోతే జాయింట్ పడుతుంది. మ్యాక్సిమం చూడండి ఫోల్డింగ్ వైపుకు ఉండేటట్టు చూడండి, ఎందుకంటే ఫ్రంట్ అంతా కూడా మనం క్లోజ్ క్లోజ్లో ఉంటుంది అనమాట. షేప్ బెల్ట్ ఒకటి, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్ ఒకటి క్లోజ్లో ఉండాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసాము, ఇది ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఇలా కట్ చేసుకోవాలండి మొత్తం కూడాని. ఇది కూడా అయిపోయింది, ఇక్కడ కూడా అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ చెప్పాను కదా, ఫోల్డింగ్ వైపుకి వస్తే తీసుకోండి, లేదంటే జాయింట్ పడితే పర్లేదు, జాయింట్ అని వేసుకోవచ్చు. కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఖచ్చితంగా వస్తుంది ఫోల్డింగ్ వైపుకి, రాకుండా అయితే ఉండదు. ఇదంతా కూడా గమ్ముతోటి ఐరన్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. సేమ్ అదే బ్లౌజు కానీ వేరే బ్లౌ కలర్ చేంజ్ అయింది అంతే. ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను కదా, ఇలా షోల్డర్కి తిన్నగా ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసాను. తర్వాత ఇలా చంక దగ్గర డాట్ని పట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు ఈ డాట్లోకి కలిపేసుకోండి. ఇలాగా ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, అలా వస్తుంది అనమాట షేప్ అనేది. ఇదిగోండి ఇలా నిలబడింది. ఇప్పుడు రెండోది కూడా అంతే, మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత చంక దగ్గర పట్టేసుకుని ఇలాగ డాట్లోకి ఇలా కలిపేసుకోండి.
ఇలా మొత్తం కూడా అంతే. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసినాయో షేప్స్ అనేవి రెండు కూడాని. ఇదిగోండి కప్స్, కప్పు కూడా పెట్టలేదు నేను, కప్పు పెట్టకుండానే మంచి షేప్ వచ్చేసింది. ఆ తర్వాత షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ చూపిస్తాను నేను. రెండు లేయర్స్ తీసుకోవాలి లైనింగ్ క్లాత్, ఓకేనా? ఎప్పుడైనా సరే ఏ షేప్ బెల్ట్ అయినా రెండు లేయర్స్ తీసుకోవాలి. కింద పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని దీనిపైన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. యాక్చువల్గా అయితే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి కుట్టుకోవాలి, కానీ నేను మర్చిపోయాను, నేను ఒకటే లేయర్ పెట్టాను. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ రెండు లేయర్స్ పెట్టుకోవాలి ఒకేసారి, టైం సేవ్ అవుతుంది. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా జా జాయిన్ చేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నేను ఓవర్లాక్ చేస్తానన్నమాట, అందుకుని నాకు కిందున్న క్లాత్ లైనింగ్ క్లాత్ పైకి బాగా క్లియర్గా కనిపిస్తుంది. మీకు కనిపించకపోతే ఉల్టా పెట్టుకుని తిప్పుకుని స్టిచ్ చేసేసుకోండి. అదే మనకి లైనింగ్ క్లాత్ వైపుకి స్టిచ్ వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా చక్కగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, దీనికి జాయిన్ చేయాలి మనం. ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇటువైపుకి ఇలాగా మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. నేను షేప్ బెల్ట్ కొంచెం పొడుగు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగిలింది. ఇలాగ మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా చక్కగా చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఈ కప్పు ఇది షేప్ బెల్ట్ అనమాట. ఇక ఒక డాట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మిడిల్లో ఒక డాట్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. తర్వాత బ్యాక్ పార్ట్ అండి, సారీ హ్యాండ్స్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. కింద కట్ వర్క్ వచ్చేసింది ఆటోమేటిక్గా, మనం దాన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏమి చేయక్కర్లేదు. ఇక్కడ చూడండి, ఇక స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇలా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. దీనిపైన ఇలా పెట్టేసుకుని చక్కగా ఇదిగోండి ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేస్తే కనిపిస్తుంది. అందుకు నేను ఏం చేశానంటే హెమ్మింగ్ చేయి హెమ్మింగ్ చేయించేసాను తర్వాత, ఎందుకంటే కలర్ చేంజ్ అయింది కదా అందుకుని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ మొత్తం కూడా జాయిన్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసింది. నాకు సైడ్కి ఏం అతుకులు పడవు, సో ప్రాబ్లం లేదు, అతుకులు పడాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. రెండో హ్యాండ్ కూడా అంతే. ఈ రెండో హ్యాండ్ కూడా ఇలాగే కింద అడుగు భాగంలో పెట్టేసుకోండి. దీనిపైన హ్యాండ్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి.
ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అనేది కుట్టుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి కుట్టండి మీ దగ్గర ఉంటే, లేకపోతే అవసరం లేదు, ఇంకా ఒకటే లైనింగ్ ఒకటే పెట్టుకోవచ్చు. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ చూస్తాను, ఉంటే పెడతాను, ఎందుకంటే వెనకాల డోరీస్ కూడా పెట్టమన్నారు. మనకి క్లాత్ అనేది సరిపోతే ఓకే, లేదంటే చూ ఉందండి క్లాత్ అయితేని. దీని మీద పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో పెట్టేసేయండి. దీన్ని అడుగు భాగంలో పెట్టుకుని ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ మన వైపుకు తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇలాగా దీనిపైన ఫ్రంట్ పార్ట్లో ఈ పైన పెట్టేసుకుని ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకుని చూడండి, ఇక్కడ కూర ఉంది కదా, కొంచెం నీట్గా కట్ చేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా లోపలికి పెట్టేసుకుని ఎడ్జ్ దగ్గర టాప్ స్టిచ్ వేసుకోండి. ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా సేమ్ పైనుంచి ఇలాగా పట్టేసుకుని ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు, షేప్ బెల్ట్ కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నడుము లూజుని మార్కింగ్ వేసుకుందాం. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే, సేమ్ అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎలా ఉంటే అలాగా. ఈ ఆది బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి. వీళ్ళకి అస్సలు ఎక్కడా కూడా ప్రిన్సెస్ కట్ అనేది సెట్ అవ్వట్లేదంట. ఎక్కడికి వెళ్ళినా ప్రిన్సెస్ కట్ అనేది సెట్ అవ్వట్లేదని చెప్పేసి మన దగ్గర తీసుకొచ్చారనమాట. ఒక బ్లౌజ్ కుట్టిస్తే బాగా నచ్చింది. రెండో బ్లౌజ్ అయితే ఇంకా చిన్న చిన్న చేంజెస్ వస్తాయి కదా ఎలాగైనా. ఫస్ట్ టైం కుట్టగానే మొత్తం అందరికీ ఫిట్టింగ్ వచ్చేదండి. చంక కింద కొద్దిగా లూజ్ వచ్చిందని చెప్పారనమాట, కింద చంక కింద. సో నాకు అప్పుడు అర్థమైందనమాట, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కాకు కాకుండా బాడీ కొలత తీసుకుంటే వాళ్ళకేమో ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉంది. అప్పుడు మళ్ళీ నా స్టైల్లో కట్ చేసి కుడితే బాగా నచ్చింది. నిన్న ఒక బ్లౌజ్ కటింగ్ చూపించాను చూసారా, అదే చాలా బాగా నచ్చి మనకి ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా రెండు బ్లౌజులు కూడా ఉన్నాయి, అవన్నీ మీకు పెడతాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా నీట్గా కట్ చేసి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉంది, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ పక్కకి ఇలాగ లైట్గా స్లోప్ ఇచ్చేసుకుని స్టిచ్ వేసుకుంటే భుజాలు జారవు, పైకి ఉబ్బెత్తుగా రాదనమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనం పైపింగ్ వేసుకుందాం. సిల్వర్ కలర్ వేస్తాను, ఎందుకంటే మనకంతా కూడా సిల్వర్ కలర్ షేడ్ ఎక్కువ ఉంది. సిల్వర్ కలర్లో పైపింగ్ వేసుకుందాము. దీనికోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్ని జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను. స్టార్టింగ్లో ఇలాగా చిన్న ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. ఫ్రంట్ పార్ట్ కూడా రౌండేనండి, అంటే జస్ట్ లైట్గా లీఫ్ అనమాట. రౌండ్ రౌండ్ కూడా కాదు, జస్ట్ లీఫ్ లైట్గా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మొత్తం కూడా అంతే, ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కరెక్ట్గా టైట్గా పట్టుకోండి, లూజ్ రాకుండా పట్టుకోండి. టైట్గా టైట్గా పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి ఇలాగ మొత్తం కూడా.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా అంతా కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగ సన్నగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలా చూసారు కదా ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నా అలాగనమాట. లాస్ట్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని థ్రెడ్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రెండో సైడు నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను. ఇలాగా ఇంకా హెమ్మింగ్ అవసరం లేదనమాట. ఇంకా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేయాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గానే ఉంది. ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా. తర్వాత ఇంకొకటి రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఇలా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే వెళ్ళాలి, ఓకేనా? హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా ఇలాగా ఇలా స్ట్రేట్గా వచ్చేసి మళ్ళీ నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. నడుము దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలా స్ట్రేట్గా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఎడ్జ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. హ్యాండ్ లూజు ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఆర్మ్ లూజు తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ కింద కూడా అంతే, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇంకా సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి సైడ్కి. అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే నాలాగా మీకు కూడా కస్టమర్స్ అనేది అస్సలు వదలరనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అనేది ఎలా రెడీ అయిందో చూపిస్తాను. సేమ్ మెజర్మెంట్సే, ఏం తేడా లేదు. మీరు చూసే ఉంటారు కదా, ఆది బ్లౌజ్ కూడా నేను కట్ చేసిన ఆది బ్లౌజ్తోనే కుట్టాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt, back open అనమాట. చూడండి మనకి షేప్ అనేది ఎంత బాగుందో ఇంకో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.